హలో అందరికీ, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన తెలుగువారి ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో ఉగాది అగ్రస్థానంలో ఉంటుంది. ఎందుకంటే తెలుగు మన నూతన సంవత్సరం కాబట్టి. ఈ నూతన సంవత్సరంకి ప్రాంతాన్ని బట్టి స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి కదా. మా ఊర్లో మేము స్పెషల్గా చేసుకునే ఐటమ్స్ ఏంటో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఉగాది పండగ రోజు మాకు ముఖ్యంగా బూరెలు వండుకుంటారు. ప్రతి ఇంట్లో కంపల్సరీ బూరెలు ఉండాల్సిందే. బూరెలు, గారెలు, పూర్ణాలు, బొబ్బట్లు, పొంగలి, పులిహోర, వాటితో పాటు ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి కంపల్సరీ ఉండాలి. ముందుగా బూరెల ప్రిపరేషన్ కోసం ముందు రోజు మార్నింగే బియ్యం నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ కేజీ బియ్యం నానపెట్టుకున్నాను. నైట్ పడుకునేటప్పుడు మినప్పప్పు నానపెట్టుకోవాలి. పూర్ణాల కోసం ఒక కప్పు మినపప్పు, కప్పు బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఉదయాన్నే ఒక కప్పు పచ్చిశనగపప్పు శుభ్రంగా కడిగి దానిలోకి కొంచెం వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. అవి నానేలోపు బొబ్బట్ల కోసం కప్పు మైదా పిండి, కప్పు గోధుమ పిండి తీసుకుని దానిలోకి చిటికెడు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని మొత్తం కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలి. దానిలోకి కొంచెం 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మరొకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని పిండి మొత్తానికి అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఆ పిండి నానేలోపు పూర్ణాల కోసం మినపప్పు బియ్యం శుభ్రంగా కడిగి వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని దానిలోకి పావు tea spoon salt, 1 table spoon పంచదార వేసుకుని గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో పోసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికి ఆవిరిపోయేలోపు బూరెల కోసం నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక టవల్ వేసుకుని దానిపైన తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఉడికించుకున్న పచ్చిశనగపప్పుని ఒక ప్లేట్లో పోసుకుని ఆరబెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఆరబెట్టుకుని వేడి మొత్తం పోయిన తర్వాత వాటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని కప్పు పచ్చిశనగపప్పుకి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. నేను ఈ పచ్చిశనగపప్పుని 2 వాయిలుగా తీసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక ప్యాన్లో వేసుకోవాలి. పచ్చిశనగపప్పు బెల్లం మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకుని మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఏమైనా బెల్లం గడ్డలు ఉంటే ఈ వేడికి అవి కూడా కరిగిపోయి మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. వీడియోలో చూపించిన విధంగా దగ్గరకు వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మరొకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా చల్లారి పెట్టుకున్న తర్వాత బొబ్బట్ల కోసం మనకి కావాల్సిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. నేను ఈ సైజులో ఉండలుగా చేసుకున్నాను.
బొబ్బట్లు
కావాల్సినంత పిండితో ఉండలు చేసుకుని మిగిలింది ఒక బౌల్లో పెట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా పిండి, గోధుమ పిండి మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుని దీనిలోకి మనకు బొబ్బట్టుకు కావాల్సిన సైజులో తీసుకుని ఒక కవర్ మీద నెయ్యి వేసుకుని పిండి మిశ్రమాన్ని వీడియోలో చూపించిన విధంగా చేసుకుని దానిలోకి పూర్ణం పిండిని పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకుని మనం తీసుకున్న కవర్ మీద కొంచెం నెయ్యి వేసుకుని చేత్తోనే వీడియోలో చూపించిన విధంగా బొబ్బట్లాగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా ఈ విధంగా చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టును వేసుకుని రెండు వైపులా కాలేలాగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత దానిపైన 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం రెండు వైపులా కూడా వేసుకుని కాల్చుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి. బొబ్బట్లు ఈ విధంగా చేసుకుంటే చక్కగా పొంగి లోపల వరకు కుక్ అయి చాలా బాగుంటాయి. మిగిలిన పూర్ణం పిండిలో నుంచి పూర్ణాలు చేసుకోవటం కోసం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పూర్ణాల పిండిని ఈ విధంగా వచ్చేలాగా చూసుకోవాలి. మనకు పిండి ఏమన్నా లూజ్గా ఉంటే ఆ స్టేజ్లో కొంచెం బియ్యం పిండి కలిపి పెట్టుకోవచ్చు. స్టవ్ మీద బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ఉండని పిండిలో డిప్ చేసుకుని ఈ విధంగా పూర్ణాల్లాగా వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటూ వేయించుకోవాలి. రెండు వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, పూర్ణాలు ఈ విధంగా కాలితే సరిపోతుంది. అంతేనండి, పూర్ణాలు చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు పాలబూరెల ప్రిపరేషన్ చూద్దాం. ఆరబెట్టుకున్న బియ్యాన్ని ఈ విధంగా పిండి పట్టించుకోవాలి. అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలోకి నేను హాఫ్ కేజీ బెల్లం తీసుకుని దానిలోకి 1 టీ గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా కరిగేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత ఒకసారి పాకం చెక్ చేసుకోండి. పాకం ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని వేసుకుంటూ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం బూరెలకి లేదా అరిసెలకి చలిమిడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి ఈ విధంగా ఉండాలి. నాకు కేజీ బియ్యంకి హాఫ్ కేజీ బెల్లం వేసుకోగా ఆ పిండి మిగిలింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న చలిమిడిలోకి కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ పిండి మనకి ఎలా ఉండాలంటే దోసల పిండిలాగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఎక్కువ పాలు పట్టవు, కొంచెం పాలు పడతాయి, చూసి కలుపుకోండి. నాకు ఈ చలిమిడికి 200 ml పాలు సరిపోయాయి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నెను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాతనే గుంట గరిటెతో ఒక బూర వేసుకున్న తర్వాత రెండో బూర వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి.
చూసారు కదా బూరెలు ఏ విధంగా పొంగాయో. రెండు వైపులా కాలేలాగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా పాకం పట్టుకుని బూరెలు చేసుకోవటం వల్ల బూరెలు చాలా కాలం వరకు నిల్వ ఉంటాయి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కాలితే సరిపోతుంది. ఈ విధంగా కాలిన తర్వాత తీసుకోవటమే. మామూలుగా పాలు, బెల్లం, పిండి కలుపుకుని చేసుకున్న బూరెలు 2-3 రోజులకే పాడైపోతాయి కదా. ఈ బూరెలు మాత్రం చాలా రోజులు నిల్వ ఉంటాయి. బూరె ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక బూరె వేసుకున్న తర్వాత అది పైకి వచ్చిన తర్వాతనే రెండో బూరె వేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయోనో. అంతేనండి, చాలా టేస్టీగా ఈ విధంగా పాల బూరెలు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఉగాది పచ్చడి ప్రిపరేషన్ చూద్దాం. ఉగాది పచ్చడికి మెయిన్గా మామిడికాయ, వేప పువ్వు తీసుకుని మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ మామిడి ముక్కలు, సన్నగా తరిగిన బెల్లం, వేప పువ్వు, పావు టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ కారం, ముందుగా చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసుకున్న రసం వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉగాది పచ్చడి మేము మా ఊర్లో అందరూ ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. అంతేనండి, బూరెలు, బొబ్బట్లు, పూర్ణాలు, ఉగాది పచ్చడి, వీటితో పాటు పొంగలి, పులిహోర కామన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఈ ఉగాదికి మేము ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాము. ఒకసారి మీరు కూడా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.